అందరికీ గుడ్ ఈవినింగ్ ముఖ్యంగా ఈరోజు ఆర్లో తోటగరూలో మార్నింగ్ నైన్ ఓ క్లాక్ నుంచి ఉపకార్ కప్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ సీజన్ టూ ఆక్షన్ స్టార్ట్ అయ్యింది ఈ యొక్క ఆక్షన్లో ఎయిట్ హండ్రెడ్ థౌజండ్ ప్లేయర్స్ వరకు వైజాగ్ ఈస్ట్లో రిజిస్టర్ చేసుకున్నారు ఈ ప్లేయర్స్ అందరూ ఈ రిజిస్టర్లో ఎవరైతే రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయ్యిందో ఈ ప్లేయర్స్ అందరూ మన స్క్రీన్లో మేము మార్నింగ్ నుంచి ప్రజెంట్ చేస్తున్నాం బిఫోర్ ఇయర్ ఉపకార్ కప్ సీజన్ వన్లో సిక్స్టీన్ ప్రాన్సెస్ వరకు ఛాన్స్ ఇచ్చాం ఈసారి ఆ యొక్క సక్సెస్ఫుల్గా జరిగిన టోర్నమెంట్ దానివల్ల మేమేం చేసామండి ఈసారి ట్వంటీ ఫోర్ ఏరియాస్ నుంచి ట్వంటీ ఫోర్ ఫ్రాంచైజర్స్కి ఛాన్స్ ఇచ్చాం ఈ ట్వంటీ ఫోర్ ఫ్రాంచైజర్స్ ట్వంటీ ఫోర్ టీమ్స్ని వీళ్ళు ఇప్పుడు వేలంపాటలో పాడుకుంటారు ఈ వేలంపాట యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే హల్సర్ల చిత్రరావు గారు ఉపకారం ట్రస్ట్ తరపు టోర్నమెంట్ జరుగుతుంది బిఫోర్ హీరో వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ ట్వంటీ ఫైవ్ థౌసండ్ ప్రైజ్ మనీస్ అనౌన్స్ చేసాం ఆ ప్రైజ్ మనీస్ ఇస్తున్నప్పుడు ఏమన్నారంటే నెక్స్ట్ టైం ఇంకా పెద్ద ఈవెంట్ కావాలి మంచి టోర్నమెంట్ జరగాలి ఇలా జరగాలంటే ఇంకా ప్రైజ్ మనీ పెంచుతానని చెప్పి ఇప్పుడు ఫస్ట్ ప్రైజ్ వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ సెకండ్ ప్రైజ్ సిక్స్టీ థౌసండ్ థర్డ్ ప్రైజ్ థర్టీ థౌసండ్ అనౌన్స్ చేశారు అనౌన్స్ చేసి ట్వంటీ ఫైవ్ డేస్ జరుగుతుంది క్రికెట్ టోర్నమెంట్ అక్టోబర్ ఫస్ట్ నుంచి మ్యాచ్ స్టార్ట్ అవుతాయి ఇప్పుడు ఎవరికైతే ప్లేయర్స్ రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిపోయి కొనుక్కుంటామో ఈ ప్లేయర్స్ అందరికీ టీషర్ట్స్ కొట్టించాలి మేమే ఫ్రీగా తర్వాత క్రికెట్ కిట్స్ కూడా ప్రొవైడ్ చేస్తాం ఇవన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత అక్టోబర్ ఫస్ట్ అక్టోబర్ ట్వంటీ వరకు మ్యాచెస్ అవుతాయి తర్వాత ఈ మధ్యలోనే ఉపకార కప్ సీజన్ వాలీబాల్ టోర్నమెంట్ కూడా ఉంది అది ఆల్ ఓవర్ ఏపీ ఓపెన్ టోర్నమెంట్ అది దానికి కూడా పది రోజుల్లో స్టార్ట్ అవుతుంది ఈ రెండింటిలో గెలిచిన ప్లేయర్స్కి యొక్క అమౌంట్స్ కానీ ఇవన్నీ కానీ కంచర్లు ఉపేంద్రబాబు యువ హీరో వైజాగ్లో ఎనిమిది సినిమాలు తీస్తున్న ఏకేక హీరో పుట్టినరోజు అక్టోబర్ ఇరవై తొమ్మిది ఉంది ఆ రోజు ఈ ప్రైజ్ మనీస్ అన్ని అనౌన్స్మెంట్ ఆ రోజు అక్కడ ఇవ్వడం జరుగుతుంది కంచర్లో చిత్తరావు గారు ఈ ఉపకార ట్రస్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పేదవాళ్ళకి సహాయం చేస్తూ కళాకారులను ఆదుకుంటూ మూవీస్ తీస్తున్న అమౌంట్లో కూడా కొంత లాభాన్ని బయటికి సేవ చేయడానికి ఉపయోగిస్తూ క్రికెట్ వాలీబాలు ఇలాంటి స్పోర్ట్స్ ఎందుకు ఎంకరేజ్ చేస్తున్నారని సార్ని చాలామంది అడిగితే యువత చెడుదారులకు వెళ్లకుండా యువత బానిస పడకుండా స్పోర్ట్స్లోకి ఎంకరేజ్ రావాలంటే ఇలా నేను టోర్నమెంట్ పెడితే వాళ్ళ క్రికెట్ మీద ఇంట్రెస్ట్ వస్తుంది స్పోర్ట్స్ ఆడుతున్న వాళ్ళు ఎవరు వీళ్ళ మొత్త పదార్థాలు జోన్కి వెళ్ళరు అని చెప్పి సార్ ఈ యొక్క స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేస్తూ వెళ్తున్నారు ఈ యొక్క సార్ చేస్తున్న సేవలకి ప్రతి ఒక్క కార్యక్రమాలకి ఈ మధ్యనే ఏపీ ఎంప్లాయీస్ ఫిలిం ఫెడరేషన్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఎన్నికయ్యారు మీరు ఇంకా ఎన్నో ఉన్నత పదవులు ఆశ మీకు రావాలి సార్ మీరు బాగుంటే మీ అందరూ బాగుంటాం మీరు ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు చేయాలని ఇలాంటి టోర్నమెంట్స్ మరెన్నో కండక్ట్ చేయాలి అలాగే ఇంకా చాలా టోర్నమెంట్స్ ఉన్నాయి అవన్నీ అనౌన్స్మెంట్ సార్ ఒక ఫైవ్ డేస్లో ఇస్తారు అలాగే కొన్ని కొన్ని కార్యక్రమాలు చేయడానికి రెడీ అవుతున్నాం స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ అనుకుంటున్నారు సార్ అలాగే ఎవరైతే ఉద్యోగాలు లేవో వాళ్ళందరూ అందులో తీసుకుందాం అనుకుంటున్నారు ఈ యొక్క టోనమెంట్ ద్వారా సార్ బయటకు ఒకటే చెప్పాలనుకుంటున్నారు సేవ చేస్తూ ప్రజలకి యువతను కూడా రెస్పాన్సిబుల్గా ఉంచాలంటే మాత్రం స్పోర్ట్స్ అనేది చాలా ఇంపార్టెంట్ ఇన్ని మంచి కార్యక్రమాలు చేస్తున్న సార్కి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం దీనికి సపోర్ట్ చేస్తున్న మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం అక్టోబర్ ఫస్ట్ ఇచ్చి మ్యాచ్ స్టార్ట్ అవుతున్నాయి ప్రతి మ్యాచ్కి ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి అలాగే రేపు రెండు రోజుల్లో మీడియా వాళ్ళకు కూడా ఈ యొక్క టోర్నమెంట్లో టూ త్రీ టీమ్స్ ఇచ్చి సపరేట్ టోర్నమెంట్ పెట్టడానికి సార్ రేపు మీటింగ్ పెడుతున్నారు అది రేపు వెంటనే అనౌన్స్మెంట్ ఉంటుంది ఈ ఈ టీమ్స్ కాకుండా మీకు సెపరేట్గా ఒక ఐదు ఆరు టీములు కూడా టోర్నమెంట్ కూడా స్టార్ట్ అవుతుంది ఇంటికి సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ టోర్నమెంట్ సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను అచ్యుతరావు గారు బాగుంటే పేదవాళ్ళు బాగుంటారు మీలాంటి వ్యక్తి రాజకీయాల్లో ఇంకా ఎన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని కోరుకుంటున్నాను సార్ థ్యాంక్ యూ